కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదాన ఉత్సవ కార్యక్రమంలో రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులకు చదువు ఎంతో ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని ఆయన అన్నారు. బాన్సువాడలో క్రీడా పోటీల నిర్వహణకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తానని ఆయన తెలిపారు. బాన్సువాడ నియోజకవర్గంలో మినీ స్టేడియంను ఏర్పాటు చేసిన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి క్రీడాకారులు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు సమానంగా క్రీడలను నేర్చుకుంటూ ఉన్నప్పుడే మానసికంగా, శారీరకంగా బలంగా ఉంటారని అన్నారు. క్రీడా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విజయం సాధించిన జట్లకు ఆయన బహుమతులను అందజేశారు. మున్సిపల్ చైర్మన్ గంగాధర్, నాయకులు అంజిరెడ్డి, ఖలేక్, గోపాల్ రెడ్డి, శ్రీధర్, హకీం, అలీముద్దీన్, వాహబ్, బాబా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యక్తి మన సీనన్న గారు. కాబట్టి ఆయనను కూడా మరి అభినందిస్తూ, మరి ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి మరి స్టూడెంట్స్ కూడా ఆట పోటీలు చదువుతో పాటు మరి ఆట పోటీలు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మన ఆరోగ్యం మంచిగుంటేనే మంచిగా చదువుకునే అటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి క్వాలిఫైడ్ పీఈటీస్ ఉన్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో కూడా పీఈటీలు ఎంతో మంది, మరి ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ఆట ఆటలు ఆడిపియాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా కాపాడాలని కోరుకుంటూ, మరి వాళ్ళందరూ కూడా చదువుకుంటూ ఆటలు ఆడాల. ఎందుకంటే చదువు అనేది అతి ముఖ్యంగా ముఖ్యమైంది. కాబట్టి మొన్న కోవిడ్ అప్పుడే ఒక సంవత్సరం మరి గ్యాప్ అయి చాలా మందికి ఇబ్బందులు అయింది కాబట్టి చదువు పట్ల. కానీ ఇప్పుడు మాత్రం గ్యాప్ అయితే జీవితమే ఒక గ్యాప్గా ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చదువుకుంటూ మరి ఆట పోటీలు నిర్వహించాలని కోరుకుంటూ.